పాఠశాల దశ నుంచే విద్యార్థులకు వ్యక్తిగత పరిశుభ్రతపై అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని ప్రతిమా ఫౌండేషన్ డైరెక్టర్ డాక్టర్ హరిణి అన్నారు. కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం ఎలగందుల గ్రామంలోని తెలంగాణ ప్రభుత్వ ఆదర్శ పాఠశాలకు ప్రతిమా ఫౌండేషన్ ఆధ్వర్యంలో శానిటరీ ప్యాడ్ డిస్పోజబుల్ యంత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ఆరోగ్యం పట్ల అవగాహన, శానిటరీ నాప్కిన్స్ సేఫ్టీ డిస్పోజబుల్ విధానం గురించి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ హరిణి మాట్లాడుతూ ఆడపిల్లలు చదువుకుంటేనే గ్రామాలు మారతాయని, దాని ద్వారానే దేశాభివృద్ధి సాధ్యమవుతుందని పేర్కొన్నారు. ఋతుక్రమం ప్రారంభమైన బాలికలు బలవర్ధకమైన ఆహారం తీసుకోవాలని సూచించారు. లేదంటే అనారోగ్యం బారిన పడతారని అన్నారు. ఈ కార్యక్రమంలో model school principal Kodimyala Srinivas, doctor, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
మోడల్ స్కూల్లో మేము శానిటరీ ప్యాడ్ డిస్పోజల్ ఇన్సినేటర్ని మేము డొనేట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న పిల్లలకి మెన్స్ట్రల్ సైకిల్ గురించి అవేర్నెస్ క్యాంప్ కూడా చేయడం జరిగింది. Menstrual cycle is not taboo. మీరు దీని గురించి మాట్లాడాలి అండ్ మీరు future of this country and మీరు ఇప్పుడు ఓపెన్ అప్ అయితేనే ఫ్యూచర్లో కూడా రాబోయే పిల్లలకి చాలా బాగుంటుందని వాళ్ళకి అవేర్నెస్ చేయడం కూడా జరిగింది.
గర్ల్స్ అమ్మాయిల గురించి పట్టించుకోవడం అనేది ఈ రోజుల్లో ప్రతి ఒక్క అమ్మాయి స్కూల్కి రావాలి, వచ్చేటది ఒక ఉపయోగపడేది ఒక ప్రోగ్రామ్ ఇది. నిజానికి we are thankful to Pratham Foundation, especially madam. So in spite of her very busy schedule, so she has arrived here and she did very well here, and we people are very happy to conduct this program.